నమస్కారం. జై శ్రీమన్నారాయణ. కోపాన్ని నియంత్రించడం ఎలా? మనం కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, మన కామాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి అని చాలాసార్లు చాలా చోట్ల వింటూ ఉంటాం. దానికి సంబంధించి రెండు మూడు శ్లోకాలు ఉన్నాయి. వాటి అర్థం ఏమిటో ఇవాళ చూద్దాం. ఈ శ్లోకాలు ఏదో ఎగ్జాగరేట్ చేసి చెప్పినట్టుగా మనకు అనిపిస్తుంది, కానీ వీటిని మనం అర్థం చేసుకుంటేనే గ్రావిటీ ఆఫ్ the situation అంటే సమస్య యొక్క తీవ్రత, దాన్ని కంట్రోల్ చేసుకోవాల్సిన ఆవశ్యకత మనకు బోధపడతాయి. విషం, విషయం అని రెండు పదాలు ఉన్నాయి. ఎవరైనా మన ఇంటికి వస్తే విషయం ఏమిటి అని అడుగుతాం, అంటే ఏం పని మీద వచ్చారు అన్న అర్థంలో అడుగుతాం. కానీ ఆధ్యాత్మిక విషయాల్లో విషయం అంటే వేరే అర్థం చెప్తారు. విషయం సుఖం అంటే అల్ప ఆనందం అని అర్థం. సంస్కృత భాషలో విషయం అంటే తాత్కాలిక ఆనందం, అల్ప ఆనందం అని అర్థం. ఆత్మ పరమాత్మ తప్ప ఇతర ఆనందాలు విషం లాంటివి. విషయ వాంఛ విషం లాంటిది. అంటే విషం ఏం చేస్తుందో విషయం కూడా అదే చేస్తుంది. ఇంకా విషం కంటే విషయం ప్రమాదకారి. అది ఎలాగంటే విషం విషయాణాంచ దృశ్యతే మహదంతరం ఉపభుక్తం విషం హంతి విషయాస్మరణాదపి. విషాన్ని తింటేనే ప్రాణం తీస్తుంది, కానీ విషయం స్మరించినంత మాత్రాన పాపం అంటుకుంటుంది. ఒక స్త్రీ గురించి కానీ పురుషుడు గురించి స్త్రీ కానీ తప్పుగా ఆలోచిస్తే ఆ ఆలోచనలే వారిని చంపేస్తుంది. అలా కాక విషం విషయానికి వస్తే విషం తింటేనే తిన్నవాడి ప్రాణం తీస్తుంది. రెంటికి మధ్య భేదం ఒక్క అక్షరమే, కానీ ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకొక శ్లోకంలో అహయరివ గణాదిభీతః సన్మానాత్మరణాదివ గుణపాదివ యస్త్రీభ్యః తందేవా బ్రాహ్మణం విదుః. ఈ శ్లోకంలో ఏం చెప్పారంటే, కొందరు గుంపుగా కూర్చొని ఎవరెవరి గురించో ఏదేదో మాట్లాడుతున్నారు. అలాంటి గుంపు కనపడితే వెంటనే ఒక పామును చూసి ఎట్లా పారిపోతారో అట్లా పారిపోవాలి. ఎందుకంటే ఆ గుంపు దగ్గరికి వెళ్తే అనవసరపు మాటలు ఏదో ఒకటి వాళ్ళ గురించో వీళ్ళ గురించో ఉన్నవో లేనివో ఏమో మాట్లాడుతుంటారు. అక్కడికి వెళితే మనం కూడా వాళ్ళతో అవుననో కాదనో గొంతు కలపాల్సి వస్తుంది. అందుకని గుంపును చూస్తే పామును చూసినట్టుగా దూరంగా వెళ్ళిపోవాలి. పామును చూసి కాటేస్తుందేమో అని భయపడతాం, అట్లానే గుంపులను చూస్తే ఏ మాట పడాల్సి వస్తుందో, ఎవరిని విమర్శించాల్సి వస్తుందో, ఎందుకు వచ్చింది ఈ గొడవ అని భయపడి దూరంగా ఉండాలి. గుంపుగా కూర్చున్న వాళ్ళల్లో ఎవరైనా రా కూర్చో మాట్లాడదాం అంటే పామును చూసినట్టుగా పారిపోవాలి. సన్మానాత్ మరణాదివా. కొంతమందికి సన్మానం జరుగుతూ ఉంటుంది లోకంలో, దాన్ని గొప్ప గౌరవంగా భావిస్తారు. కానీ దానిని మరణంలాగా అనుకోవాలి. ఎందుకంటే సన్మానం జరిగితే వెంటనే మనలో అహంకారం పెరుగుతుంది, అది మనల్ని క్రమంగా కింద పడేస్తుంది. అందుకని సన్మానం వస్తోంది, ఎవరన్నా చేస్తామన్నారు అంటే మనకు మరణం సమీపిస్తోంది అనుకొని దానికి దూరంగా వెళ్ళిపోవాలి. అట్లానే ఎవరైనా సన్మానం చేస్తామంటే దాన్ని మరణంలాగా భావించి నాకు ఇప్పుడు సన్మానం వద్దు, నేను ఇంకా ఆ స్థాయికి చేరుకోలేదు అని మర్యాదగా చెప్పి తప్పించుకోవాలి. గుణపాదివయ స్త్రీభ్యః అంటే పరస్త్రీని చూసినప్పుడు ఆత్మలేని దేహంలాగా చూడాలి, అంటే శవంలాగా చూడాలి. భర్తను తప్ప ఇతర పురుషులను చూసినప్పుడు స్త్రీలు, భార్యను తప్ప ఇతర స్త్రీలను చూసినప్పుడు పురుషులు వాళ్ళ మీద ఆశ కలిగితే మనం ఎందుకు ప్రాణం లేని శరీరం మీద ఆశపడుతున్నాం అని వాళ్ళకు దూరంగా వెళ్ళిపోవాలి. అంటే శవం మీద కోరిక ఎవరికీ ఉండదు, అది శరీరమైనప్పటికీ దాని మీద కోరిక కలగదు. మగవాళ్ళు కానీ స్త్రీ కానీ, పురుషుడిని కానీ స్త్రీని కానీ చూసినప్పుడు త్వరగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఈ శ్లోకం చెప్తుంది. అందుకని ఎక్కడైనా గుంపుగా కూర్చున్న వాళ్ళని చూసి మీరంతా పాము లాంటి వాళ్ళు అని చెప్పమని అర్థం కాదు. అట్లానే సన్మానం చేస్తాను అనగానే నన్ను చంపుతారా అని అడగమని అర్థం కాదు. సన్మానం చేయడం వల్ల మనలో గర్వం, అహంకారం లాంటివన్నీ చేరతాయి. అది మరణం లాంటిది. మరణాన్ని ఎవరూ కోరుకోరు, ఇంకా కొంతకాలం బతకాలని కోరుకుంటారు. అందుకే ఎవరైనా సన్మానం చేస్తామంటే దానికి దూరంగా ఉండాలి అని ఈ శ్లోకంలో చెప్పారు. పరపురుషులను పరస్త్రీలను చూసి మీరంతా శవాలు, జీవం ఉన్న ప్రాణులు కారు అని తిట్టమని చెప్పట్లేదు. జీవం లేని శవాల మీద మనుషులకు కోరిక కలగనట్లుగానే పరస్త్రీని కానీ పరపురుషుని కానీ చూసినప్పుడు కూడా కోరిక కలగకూడదు అని శ్లోకం చెప్తుంది. ఇంకా తందేవా బ్రాహ్మణం విదుహు అంటే అలాంటి వారిని బ్రహ్మజ్ఞానులు అని దేవతలు పూజిస్తారట.
ఇంకొక శ్లోకం చూద్దాం. పరరంధ్రేషు జాత్యందాహ పరదారేషు నపుంసకాః పరివాదేషు ఏ మూకాః తే అతీవ దయితా మమ అని విష్ణు ధర్మంలో చెప్పబడ్డది. ఇతరుల దోషాల్ని చూడాల్సి వస్తే పుట్టుగుడ్డిలాగా ప్రవర్తించాలి. అంటే ఎప్పుడూ చూడడమే రాదు, చూడలేరు, చూసే శక్తి లేదు అన్నట్టుగా ప్రవర్తించాలి. పరస్త్రీని కానీ పరపురుషుని కానీ చూసినప్పుడు నపుంసకుడిలాగా ఉండాలి. పరనింద అర్థం లేని వితండవాదం చేసే వాళ్ళ దగ్గర పుట్టు మూగవాడిలాగా ఉండాలి. అట్లా ఉంటే ఆయా దోషాల నుంచి నువ్వు తప్పించుకోగలుగుతావు అని విష్ణు ధర్మం అనే గ్రంథంలో భగవంతుడే చెప్తున్నాడు. తే అతీవ దయితా మమ, అట్లాంటి వాళ్లే నాకు దైవం అని అర్థం. దీని నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే కామాన్ని, కోరికలను జయించడం చాలా అవసరం. అంటే అవసరం లేని కోరికలు, కోపాలను కంట్రోల్ చేసుకోవాలి. విషం, విషయం రెంటికి ఒక్క అక్షరమే తేడా అయినప్పటికీ వాటి ఫలితాలు చాలా తీవ్రంగా ఉంటాయి. దాన్ని గ్రహించి మనం నడుచుకోవాలి. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.